ఎండలు ఏమీ తగ్గలేదు, వాతావరణం కొంచెం ఏదో మారిందే తప్ప ఎండల మట్టుకు ఏమాత్రం తగ్గలేదు, అదే ప్రకారంగా వేస్తున్నాయి. ఇంటికి రాగానే చక్కగా ఇదే మీరు బిడ్డల్ని చక్కగా చూసుకోండి పెట్టి. ఏమ్మా ఏమన్నా రాగానే పెట్టి చక్కగా కూలర్ ఉంటే లైట్గా కూలరేసి చక్కగా కూర్చోబెట్టండి. లే లేకపోతే ఏసీ ఉంటే ఏసీ వేసి కూర్చోబెట్టండి, ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ వేసి కూర్చోబెట్టండి. ఎందుకంటే రిలాక్స్ ఇవ్వాలి మనం పిల్లలకి, చక్కగా రిలాక్స్గా ఉండేలాగా మనం చూసుకోవాలి, అది మన బాధ్యత. పిల్లలు రాగానే చక్కగా ఏదైనా పెట్టి వాటర్ మంచినీళ్ళు తాగుతారా ఇది చేసి డ్రెస్ మార్పిచ్చి చక్కగా పిల్లల్ని ఎంతో ఇదిగా చూసుకోండి. కాళ్ళు చేతులు కడిగించుకొని చక్కగా మీరు చాలా శ్రద్ధగా చూపించండి పిల్లల విషయంలో. ఓకే, వాళ్ళకి ఏం కావాలో అవి కొనండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు. పిల్లలకి బుక్స్ ఏంటి, అవేంటి, టెక్స్ట్ బుక్స్ ఏంటి, ఏవైనా కానీ అవి వాళ్ళకి షూ కానీ డ్రెస్ కానీ అన్నీ పిల్లలకి కావాల్సినవి కొనిపెట్టండి, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఓకే, అవన్నీ ఉంటేనే వాళ్ళు ఉత్సాహంగా వెళ్ళేది పిల్లలు. ఏమండి, ఇది తప్పనిసరిగా పిల్లల మట్టుకి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎలా ఎందుకంటే స్కూళ్ళు తెరిచారు కదా, స్కూళ్ళు కూడా కొంచెం మారుతూ ఉంటాయి. అదే ప్రకారంగా పిల్లల్ని చక్కగా ఎక్కడికక్కడే శ్రద్ధగా చూసుకోండి. పిల్లల్ని చదువుతున్నారా లేదా అని కూడా శ్రద్ధగా చూసుకోవాలి. ఓకే, పిల్లల్ని కనిపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. ఏమ్మా, ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.